హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ దోశలు వేస్తున్నాను ఫ్రెండ్స్. దాంట్లోకి పచ్చడి చేశాను, కొబ్బరి పుట్నాల పచ్చడి. ముందుగా చిన్న అట్టేసా ఫ్రెండ్స్. ఇది మా కుందేలు పిల్లకి దెబ్బ రొట్టి, మెత్తగా ఉంటే తింటాయి అవి. మా కుందేళ్ళకి ఇది ఫస్ట్ అట్టు అనమాట. ఈరోజు టిఫిన్ ఇదే ఫ్రెండ్స్. పిల్లలకైతే ఓట్స్ కాసాను, ఇది మాకు. పాలు కూడా కాస్తున్నాను ఫ్రెండ్స్. దీంట్లో కారం వేయచ్చు, గుడ్డు వేసుకోవచ్చు, ఎవరు ఎలా తినాలంటే అలాగా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఒక రెండు ప్లెయిన్ వేస్తాను, రెండు కారంతో వేస్తాను. పిల్లలు తింటానంటే వాళ్ళకి గుడ్డు పగలు కొట్టేస్తాను ఫ్రెండ్స్. మీ ఇంట్లో పిల్లలు కూడా అలాగే అడుగుతారు కదా. ఇది నాన్ స్టిక్ కాబట్టి నూనె రాసే పని ఉండదు ఫ్రెండ్స్. మామూలుగా ఎనపాయ అయితే కొంచెం ఉల్లిపాయ నూనె వేసి రుద్దితే అట్టు బాగా వస్తుందన్నమాట. ఇది నాన్ స్టిక్ కదా, దీనికి అవసరం లేదు. రాత్రి పట్టాను ఫ్రెండ్స్, అట్టు పిండి ఇడ్లీ పిండి అన్నీ పట్టు పట్టుకున్నాను. అవి ఒక రెండు రోజులు అవి ఒక రెండు రోజులు సరిపోతాయి కదా. ఇప్పుడు ఫ్రిడ్జ్లు ఉన్నాయి కాబట్టి నిలవ ఉంటాయి. మా చిన్నప్పుడు అయితే ఏ రోజు ఆ రోజు మార్నింగ్ తింటామన్నాగా ఈరోజు అన్నీ రుబ్బుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు నిలవ ఉంటున్నాయి కాబట్టి ఎక్కువ ఎక్కువ వండుకోవచ్చు, ఎక్కువ ఎక్కువ పట్టి పెట్టుకోవచ్చు. చూసారుగా, అయ్యే ఫ్రెండ్స్ ఈరోజు టిఫిను. పిల్లలకి సలాడు, ఓట్స్, ఒక్కోసారి గుడ్డు ఉడకబెట్టి ఇమ్మంటారు. ఈరోజు అయితే గుడ్లు ఉడకబెట్టలేదు ఫ్రెండ్స్, ఉడకబెడితే చూపించేదాన్ని కదా. అంతే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, ఈజీగా వేసుకోవచ్చు. ఒకసారి ఒక్కోసారి ఆకలి వేసిద్ది, నైట్ అయినా సాయంత్రం అయినా ఎప్పుడైనా ఆకలి వేసినప్పుడు మనకి అవైలబుల్గా ఉండేది అట్టుపిండి. చటుక్కున రెండు అట్లు వేసుకొని తినేసామంటే ఇంకా పూటకి సరిపోద్ది అనమాట. మీరు కూడా చేసుకోండి, తినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ సింబల్ మర్చిపోకుండా కొట్టండి ఫ్రెండ్స్.